ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రాజ్ కావ్య పెళ్ళైన దగ్గర నుండి ఇప్పటిదాకా గిల్లి కజ్జాలతోనే సరిపోవడంతో అమ్మమ్మగారు రాజ్కి పెళ్లి రోజుని గుర్తు చేస్తారు. రేపు మీ పెళ్లి రోజన్న సంగతి కూడా మీరు మర్చిపోయారా? దుగ్గిరాల ఇంటి పెద్ద మనవడి పెళ్లి రోజు అంటే ఎలా ఉండాలి? అంగరంగ వైభవంగా మీ పెళ్లి రోజుని జరిపించాలి. అన్ని ఏర్పాట్లని అందరూ దగ్గరుండి చెయ్యాలి అని చెప్పడంతో రాజ్ కావ్య కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంట్లో వారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవడంతో అమ్మమ్మగారు అందరినీ చూస్తూ ఉంటుంది. కావ్య మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. తెల్లగా తెల్లవారుతుంది. కావ్య దగ్గరికి వస్తారు అమ్మమ్మగారు. ఏ పిల్ల, ఎందుకు టెన్షన్ పడుతున్నావు? భర్తని గట్టిగా అడగడం చేత కాదు. నువ్వేం టెన్షన్ పడద్దు, నేనొక ప్లాన్ వేశాను. ఏంటో ప్లాను తెలుసా? పంతులు గారిని పిలిపించాను. మీ ఇద్దరితో దాంపత్య వ్రతాన్ని చేయించబోతున్నాను అని అంటుంది అమ్మమ్మగారు. సరే అమ్మమ్మగారు అనగానే, సరే కాదు, దాంపత్య వ్రతం చివరిలో అగ్ని సాక్షిగా అనే చెప్పి పంతులు గారు మీ ఇద్దరితో చేయిస్తారు. అప్పుడు రాజ్ ఖచ్చితంగా నా భార్యతోనే కలకాలం ఉంటానని అగ్ని సాక్షిగా ప్రమాణం చేస్తాడు. అప్పుడు మీ ఇద్దరూ కలిసి ఉండొచ్చు కదా అనగానే, అవునా అమ్మమ్మగారు అని అంటుంది కావ్య. అమ్మమ్మగారు తాతగారు పంతులు గారిని పిలిపించి రాజ్ కావ్యతో మార్నింగ్ దాంపత్య వ్రతాన్ని చేయించి ఈవినింగ్ ఇక ఫస్ట్ సంవత్సరం సెలబ్రేషన్స్ అనేవి జరిపించాలనుకుంటారు. కుటుంబ సభ్యులందరూ అన్ని ఏర్పాట్లని చేసుకుంటామని అమ్మమ్మగారికి తాతగారికి మాటివ్వడంతో అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. పంతులు గారు దాంపత్య వ్రతం కోసం అన్ని ఏర్పాట్లని చేస్తూ ఉంటారు. అందరూ ఇక రాజ్ కావ్యను చూస్తూ ఉంటారు. కావ్యకు మాత్రం లోపలే భయంగా అనిపిస్తుంది. ఆయన ఏ నిర్ణయం తీసుకుంటారో. నేను విడాకులు కాగితాలపైన సంతకాలు చేశాను. ఆయన కూడా సంతకం చేయాలని అనుకుంటున్నారా? మరి మా అమ్మ వాళ్ళని కూడా ఇక్కడికి రమ్మనడంలో అర్థమేంటి? నా భర్తతో కలకాలం ఉండాలని నాకు అనిపిస్తుంది. కానీ ఆయన మనసులో నేను లేనేమో అని నాకు అనిపిస్తుంది. తండ్రి, అన్నీ నువ్వే చూస్తూ ఉన్నావు. నేనంటే ఏంటి అన్నది ఆయనకి తెలుస్తుందో లేదో నాకు తెలీదు. నాకు మాత్రం ముళ్ళపై కూర్చున్నట్టు అనిపిస్తుంది అని అనుకుంటుంది మనసులో కావ్య. బాబు, దాంపత్య వ్రతం మొదలయ్యింది. దాంపత్య వ్రతం అంటే భార్యాభర్తలు ఇద్దరూ కలిసిమెలిసి కలకాలం పిల్లా పాపలతో వర్ధిల్లాలని ఈ వ్రతం చేస్తారు. ముందు మీ ఇద్దరూ ఒకరిని ఒకరు ఈ కంకణాలు కట్టుకొని దాంపత్య వ్రతంలో కూర్చోండి అని అంటారు. ఒకరికి ఒకరు కంకణాలు కట్టుకుంటారు. రాజ్ చెయ్యి తగలగానే కావ్యకి ఏదోలా అనిపిస్తుంది. కావ్య చెయ్యి తగలగానే రాజుకు కూడా అలాగే అనిపిస్తుంది. అపర్ణాదేవి మాత్రం నా కొడుక్కి పెళ్ళయ్యి ఒక సంవత్సరం గడిచిపోయింది, తనకిష్టం లేని పెళ్లి జరిగింది. కానీ ఇంట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరికీ తెలియటం లేదు అని అనుకుంటుంది. ఇంతలో ఇక కృష్ణమూర్తి కనకం కూడా రావడంతో కావ్య రాజును చూసి లోలోపలే సంతోషపడుతున్నా బాధగా అమ్మమ్మ గారికి చెప్తారు. అమ్మా, అంతా మీరే చూస్తాను అన్నారు. నా కూతురు జీవితం మీ చేతిలో పెట్టాము.
కనకం కృష్ణమూర్తి మాటలకి అమ్మమ్మగారు లోలోపలే బాధపడుతున్నా నేను ఉన్నాను అని చెప్పి ధైర్యం చెప్తారు. దాంపత్య వ్రతాన్ని పంతులు గారు వాళ్ళిద్దరితో చేయించి, చూడండి, ఇలా పక్క పక్కనే కూర్చోకుండా ఎదురు బదురుగా ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకోవాలి. బాబు, నీ మనసులో ఏమనుకుంటున్నావో అన్నది తనకి చెప్పాలి, తన మనసులో ఏముంది అన్నది నీకు చెప్పాలి. ఒకరికి ఒకరు తమ మనసుల్లో ఉన్న మాటని చెప్పుకోండి అనగానే, ఇదేంటి పంతులు గారు, దాంపత్య వ్రతం అంటే ఇలా ఉంటుందా అని అంటారు. బాబు, దాంపత్య వ్రతం అంటేనే ఇలా ఉంటుంది. భార్యాభర్తల కోసం మాత్రమే ఇది చేస్తారు. అందుకే ఎప్పుడు ఎక్కడా ఈ వ్రతం అనేది చెయ్యకపోయినా చాలామంది భార్యాభర్తలు కలిసిమెలిసి ఉంటారు. ఎందుకంటే వాళ్ళ మనసుల్లో ఉన్న మాటని తన భార్యకి చెప్పడంతో మీ ఇద్దరి మనసుల్లో ఏముంది అన్నది తెలుసుకోవడం కోసమే ఈ దాంపత్య వ్రతం చేయిస్తున్నారని నాకు అర్థమైంది అనగానే, అమ్మమ్మ పంతులు గారికి ఏమైనా చెప్పావా అని చెప్పి చూస్తూ, ఇక కళావతి, నీ మనసుకు నచ్చిన చోటికి, నీ మనసు ఎక్కడ ఉందో అక్కడికి నువ్వు వెళ్ళాలని కోరుకుంటున్నాను అని అంటారు రాజ్. ఇక కావ్య, నా బావతోనే వెళ్ళమంటున్నాడా ఏంటి, ఈయనకేమర్థమైంది అని చెప్పి, చూడండి, మీ మనసులో నా మీదున్న ప్రేమ బయటికి రావాలని ఈ కావ్య కోరుకుంటుంది అని అంటుంది కావ్య. అందరూ ఒక్కసారిగా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా స్వప్న రాహుల్తో అంటుంది, అక్కడ మా చెల్లి రాజ్ ఒకరి మనసుల్లో ఒకరి మాట చెప్పుకున్నారు. వాళ్ళిద్దరి మనసులు మంచివి కాబట్టి అలా చెప్పుకున్నారు. అదే మనిద్దరం అక్కడ కూర్చుంటే నీ మనసులో ఏముందో నా మనసులో ఏముందో అన్నది పంతులు గారు విని పారిపోయేవాళ్ళు అనగానే, అంటే అని అంటారు. అంటే ఏముంది, నాకు అమ్మమ్మ ఆస్తి రాసింది, ఆ ఆస్తి కావాలని నువ్వంటావు, నీపై నమ్మకం లేదని నేనంటాను, అంతే కదా అని చెప్పి అత్త అంతే కదా అని అంటుంది. ఏ పూజ జరుగుతుంది, నోరు మూసుకోనుండు అని అంటుంది. అత్త నిజాలెప్పుడు ఇలాగే ఉంటాయి అని అంటుంది స్వప్న. కళ్యాణ్ కూడా అనామికతో అంటూ ఉంటారు, చూడు అనామిక, ఇదేదో పెళ్లికి ముందు ఇలాంటి వ్రతాలు ఉంటే ఎవరి మనసులో ఏముందో అన్నది చక్కగా తెలిసిపోయేది, అప్పుడు మన ఇద్దరికి పెళ్ళే జరిగేది కాదు అనగానే, అంటే నా ప్రేమని అనుమానిస్తున్నావా అవమానిస్తున్నావా అనగానే, అనుమానించట్లేదు అవమానించటం లేదు, నిజం తెలుసుకున్నాను, నీ మనసులో ఏముంది అన్నది పెళ్ళయ్యాక గాని నిజం తెలియలేదు అని అంటారు కళ్యాణ్. ఇక రాజ్ కావ్య దగ్గరికి వస్తారు పంతులు గారు. మొదటి అంకం పూర్తయింది, ఇక మీ ఇద్దరు బయటికి రావాలి అనగానే, బయటికెందుకు పంతులు గారు అని అంటారు ప్రకాష్. అయ్యో, ఇదివరకు చెరువుల్లో నదుల్లో భార్యాభర్తలు ఇద్దరు ఒకేసారి దగ్గరగా పట్టుకుని మునిగేమనేవారు. ఇప్పుడు స్విమ్మింగ్ పూల్ మీకు ఉంది కదా, అక్కడికే తీసుకెళ్తున్నాను, రండి రండి అనగానే, ఏంటి ఈయనేం చేస్తాడు, స్విమ్మింగ్ చేయమంటారా ఏంటి అని చెప్పి అనుకుంటారు రాజ్. బాబు నాకు అర్థమైంది నువ్వు మనసులో ఏమనుకుంటావో.
మీ ఇద్దరూ ఒకేసారి ఆ స్విమ్మింగ్ పూల్లో మునిగి పైకి రావాలి, అలా 11 సార్లు రావాలి అనగానే అయ్యో నేను ఒక్కడినే మునుగుతాలే కళావతొద్దు అని అంటారు. బాబు కళావతి నీ భార్యతో సహా 11 సార్లు స్విమ్మింగ్ పూల్లో మునక వెయ్యాలి, చెయ్యి పట్టుకొనే వెయ్యాలి. ఒకవేళ చెయ్యి అనేది వదిలేసావనుకో మళ్ళీ 11 సార్లు మళ్ళీ మునగాలి. అందుకే మీ ఇద్దరికి దగ్గరగా కట్టు కడతాను అని చెప్పి టవల్ తీసుకొని వాళ్ళిద్దరినీ ఒకటిగా కట్టు కడతారు పంతులు గారు. అమ్మమ్మ గారు, తాతగారు, సుభాష్ అందరూ ఇక లోపలే నవ్వుకుంటారు. అన్నయ్యకి సరిపోయింది. దాంపత్య వ్రతం అంటే ఏంటో అనుకున్నాను, అన్నయ్య వదిన ఈసారి ఖచ్చితంగా ఇద్దరు కలిసిపోతారు అని అనుకుంటారు కళ్యాణ్. ఇక రాజ్ కావ్యని స్విమ్మింగ్ పూల్లో ఇక 11 మునకలు వేయమంటారు. ఇద్దరు ఇక 11 మునకలు వేస్తూ ఉంటారు. కళావతి జాగ్రత్త, నీకు ఇక్కడ అలవాట్లేదు కదా అని అంటారు. సరేనండి అని చెప్పి ఇద్దరూ ఒకరికి ఒకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇద్దరూ తడి బట్టల్లో శివపార్వతుల్లాగా ఉన్నారు. ఇక లాస్ట్ మీ ఇద్దరు బట్టలు మార్చుకుని వచ్చారు అంటే మీతో అగ్ని ప్రమాణకం చేయిచ్చేస్తాను అని అంటారు పంతులు గారు. ఇక ఇద్దరు బట్టలు మార్చుకుని రాగానే అగ్ని సాక్షిగా నా భార్యని కలకాలం నేను నా మనసులో పువ్వుల్లో పెట్టి చూసుకుంటానని ప్రమాణం చెయ్యండి అని చెప్పి చేయడంతో ఇక కావ్య ప్రమాణం చేయబోతూ ఉంటుంది. రాజు మాత్రం అలాగే చెయ్యి పైకి తేకుండా ఇప్పుడు నేను ప్రమాణం చేస్తే ఖచ్చితంగా కళావతికి నా మనసులో మాట చెప్పలేను ఎలా అని చెప్పి అనుకుంటూ ఉంటారు. రాజ్, ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు? ఎంతో మంది ముందు, కోట్ల జనాల ముందు, టీవీల ముందు ఉన్న వాళ్ళకి నువ్వు సమాధానం చెప్పావు. కళావతి మెడలో తాలిబొట్టు కట్టి దుగ్గిరాల ఇంటి పరువు కాపాడావు. అలాంటి నువ్వు ఇప్పుడు అగ్ని ప్రమాణకం ఎందుకు చేయటం లేదు అని అంటారు అమ్మమ్మగారు. అమ్మమ్మ, ఆయన ప్రమాణకం చేసేదాకా నేను ఈ చేతిని ఇలాగే ఉంచుతాను అనగానే వెంటనే ఇక కావ్య చెయ్యి పైన చెయ్యి వేసేస్తారు రాజ్. నాకు చిన్న గాయం అయిపోతేనే తట్టుకోలేని ఆయన నన్ను వదలడని నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా ఆయన నన్ను వదులుకోరు అని చెప్పి మనసులో ఇక దేవుణ్ణి దండం పెట్టుకుంటుంది కావ్య. దాంపత్య వ్రతం పూర్తయిపోతుంది. ఇక ఈవినింగ్ యానివర్సరీ వేడుకలు మొదలైపోతాయి. దుగ్గిరాల ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. కావ్య మనసులో మాత్రం బాధగా అనిపిస్తుంది. కనకం కృష్ణమూర్తి కావ్య దగ్గరికి వస్తారు. అమ్మ కావ్య, బాధపడద్దు, ఎందుకంటే అల్లుడు గారు తను నిజాయితీపరుడు, నిన్ను ఎప్పటికీ వదులుకోరు. నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే మాకు భయంగా ఉంది అని అంటుంది కనకం. ఇంతలో స్వప్న వస్తుంది. ఏ కావ్య, ఈ శారీకి జ్యువెలరీ సెట్ అయిందా అని అంటుంది. చాలా బాగుందక్క అనగానే, నువ్వేంటే ఏడుపు ముఖం వేసుకొని రాచుడు ఎంత బాగా రెడీ అయ్యారో, నువ్వేమో అన్నీ వేసుకున్నావు కానీ అనగానే ఇంతలో అపర్ణాదేవి వస్తుంది. అవును కావ్య, ఇంకా బంధువులు వస్తారు, నువ్వు ఇలా ఉంటే బాగోదు, నీకు సింపుల్గా ఉండడం ఇష్టమే, కానీ అత్తింటి వారి తరపు నుండి ఇవ్వవలసిన నగలన్నీ నీకు ఈరోజు ఇవ్వబోతున్నాను. అందరి నోర్లకి తాళం వెయ్యబోతున్నాను. ఏదో అనుకున్నాను, ఎప్పుడూ ఎవరితో చెప్పని విషయాలు నీకు చెప్పాలనుకుంటున్నాను, నాతో పాటు రా అని చెప్పి ఇక అపర్ణాదేవి కావ్య చెయ్యి పట్టుకుని తన రూంలోకి తీసుకుని వెళ్తుంది. అత్తయ్య, ఇప్పుడు అవేమీ వద్దు, ఈ చీరలో నేను బాగానే ఉన్నాను అనగానే, నువ్వు బాగానే ఉన్నావు, నీ మనసు కూడా మంచిదే. ఎన్నోసార్లు నిన్ను అవమానించాను, అలాగే అధికారం చెలాయించాను, ఈ ఇంటి కోడలికి అయ్యే అర్హత లేదన్నాను, కానీ అవన్నీ నీకు ఉన్నాయని నువ్వే నిరూపించావు. చూడు కావ్య, రాజ్ నీతో ఏదో చెప్పాలని అంటున్నాడు. ఆ చెప్పే విషయం నాకు తెలుసని నాకు అర్థమైంది. కానీ అంతకంటే ముందు ఈ అత్తగారి మనసులో ఏముంది అన్నది కూడా నీకు తెలియాలి అని చెప్పి, చూడు కళావతి, నా కొడుకు నిన్ను ముద్దుగా పెట్టుకునే పేరు, ఆ పేరుతోనే నేను పిలుస్తున్నాను. ఒకప్పుడు నిన్ను అవమానించాను, కానీ అవమానాలని తట్టుకొని నువ్వు ఇంతగా ఉన్నావు అంటే నువ్వు అసలు సిసలైన దుగ్గిరాల ఇంటి కోడలివి. అందుకే నీకు ఇవ్వాల్సిన నగలే కాదు, నీకోసం నేను చేయించిన నగలు కూడా ఈరోజు నీకు వెయ్యబోతున్నాను అని చెప్పి ఇక కావ్యకి మంచి పట్టు చీర కట్టి వంటి నిండా నగలు పెడుతుంది అపర్ణాదేవి. దిష్టి తీస్తుంది. ఎప్పటికీ ఇంటి కోడలివి నువ్వు మాత్రమే, ఈ ఇంటికి దీపం వెలిగించినా ఈ ఇంటికి గౌరవం తెచ్చినా నీతోనే వస్తుంది అని చెప్పి ఇక చక్కగా అలంకరించి బయటికి తీసుకొస్తుంది అపర్ణాదేవి. కనకం, కృష్ణమూర్తి, ఇందిరాదేవి, దుగ్గిరాల ఫ్యామిలీ అంతా చాలా సంతోషంగా చూస్తారు. ధాన్యలక్ష్మి మాత్రం కోపంగా, ఏంటి రుద్రాని, అక్కకి నా మీద కోపంతో ఇలా చేసిందనుకున్నాను, ఇప్పుడు కావ్యంటే తనకి ఇష్టం అనుకుంటా అని చెప్పి అంటుంది. అవును, మరి ఇష్టముండదా అంటే కోడలు చక్కగా ఆఫీస్కి వెళ్ళి కొడుక్కి సాయం చేస్తుంది. ఇద్దరూ ఆఫీస్ మొత్తాన్ని ఆదరించుకొని వాళ్ళు చలామణి అవుతుంటే మరి ఆంటీ ఏం చేస్తారు కోడలికి సపోర్ట్ చేయక? మీరేమో అత్తకి, అమ్మమ్మకి, నాయనమ్మకి ఇలా అని భయపడుతూ ఉంటే మీరు నేను ఇక్కడ ఇలా చెప్పుకుంటూనే ఉంటాము అని అంటారు. అనామిక అన్నమాట కరెక్ట్ వదినా, ఎందుకంటే భయం అనేది చాలా చెడ్డది. నాకంటే ఈ ఇల్లు తప్ప ఏదీ లేదు. నా కోడలు చూసావా, పెద్ద రాక్షసి. నేనే తనకేదైనా చెయ్యాలనుకుంటే అదే నన్ను ఇంటి నుండి బయటికి గెంటేసేలా ఉంది. అందుకే నేను ఏమీ చేయలేక ఇలా దిక్కులు చూస్తున్నాను. నీ చేతిలో ఉంది వదినా, ఈ ఫంక్షన్ అయ్యాక ఇంటి వాటాన్ని వెయ్యమని చెప్పు. అప్పుడు నీ కొడుకు నీ కోడలు ఇద్దరూ కలిసి ఉద్యోగం చేస్తూ హ్యాపీగా ఒక ఆఫీస్ రన్ చేసుకోవచ్చు. ఇలాంటి కోటలెన్నో మీరు కట్టుకోవచ్చు. అప్పుడేదో తెలియక అన్నాను కళ్యాణ్కి ఇంట్రెస్ట్ లేదని. నీ కోడలికి తెలివితేటలు ఉన్నాయి కదా, తను నడిపిస్తుంది అనగానే, అవును రుద్రాని, ఈ ఫంక్షన్ అయిపోగానే ఇదిగో దుగ్గిరాల వారికి నేను వాటా అడుగుతాను అని అంటుంది ధాన్యలక్ష్మి.
అన్నయ్యకి కూడా చెప్పు వదినా, లేకపోతే మూడు కాళ్ళ మీద నిన్ను ఖచ్చితంగా ఇంటి నుండి గెంటేస్తారు. ముందు చిన్నన్నయ్యకి చెప్పి అప్పుడు ఏదైనా చెయ్యి అని చెప్పి అంటుంది రుద్రాణి. ఇక ఈవినింగ్ యానివర్సరీ ఫంక్షన్ చక్కగా జరుగుతూ ఉంటుంది. చాలామంది సెలబ్రిటీస్ కూడా వస్తారు. ఇక డాన్స్ ప్రోగ్రామ్స్, క్విజ్ ప్రోగ్రామ్స్, అలాగే అన్ని కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉంటాయి. ఇక యానివర్సరీ ఫంక్షన్కి పెద్ద కేక్ అనేది తెప్పిస్తారు. కావ్య రాజ్తో కేకును కట్ చేయిస్తారు సుభాష్ అలాగే అపర్ణాదేవి. ఫంక్షన్ పూర్తవుతుంది. ఎవరి ఇంటికి వాళ్ళు వెళ్తూ ఉంటారు. వస్తామండి అని చెప్పి కనకం కృష్ణమూర్తి కూడా వెళ్ళబోతూ ఉంటే ఆగండి అని అంటారు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. బాబు ఫంక్షన్ అయిపోయింది, నేను వెళ్తాను. నిజంగా ఏదో అదృష్టం ఉండబట్టి ఈ ఫంక్షన్కి వచ్చాము, లేకపోతే దూరం నుండి కూడా చూడని దౌర్భాగ్య స్థితిలో మేము ఉన్నాము అని అంటారు కనకం. చూడండి, ఎవరు ఎప్పుడు ఎలా ఉండాలి అన్నది ఆ దేవుడికి తెలుసు. మీరు చిన్నవారు కాదు, మేము పెద్దవారము కాదు. మీ అందరితో ఒక విషయం చెప్పాలని ఈ ఫంక్షన్కి ఒప్పుకున్నాను. చూడండి, నిజమే, కళావతి అనుకోకుండా పెళ్లి చేసుకున్నాను. పెళ్ళయ్యి 1 year అయింది. ఇప్పటిదాకా మా ఇద్దరి మధ్య ఏ సంబంధం లేదు అంటే అప్పుడు ఆ సంబంధాన్ని ఏమంటారు అన్నది మీ అందరూ నిర్ణయించండి. కళావతి చాలా మంచిది. తను ఈ కుటుంబాన్ని చక్కగా తీర్చిదిద్దగలదు. భర్త అంటే ప్రాణం. ఈ ఇంట్లో ఎవరికి ఏమొచ్చినా తను ముందు అడుగు వేయగలదు. పెద్దవారు ఎంత మాట అన్నా తను ఎప్పుడూ నొచ్చుకోకుండా వాళ్ళకి సమాధానం చెప్పలేదు. అలాంటి కళావతి ఈ ఇంటి కోడలిగా అర్హురాలే. కానీ తనకి నేను అన్యాయం చేయాలనుకోవటం లేదు. తను ఎప్పటికీ ఒక ఫ్రెండులా నాకు ఉంటే సరిపోతుంది. కానీ భార్యగా నేను అంగీకరించలేకపోతున్నాను. అందుకే తను విడాకులు కోరుకోవాలనుకుంటున్నా నేను తనకి విడాకులు ఇవ్వాలనుకుంటున్నాను. నా ఆస్తిలో సగం వాటా తనకి ఇవ్వాలనుకుంటున్నాను. తాతగారు, నాయనమ్మ, నన్ను క్షమించండి. ఇష్టం లేని భార్యతో కలకాలం ఉంటూ తన బ్రతుకు నాశనం చెయ్యాలనుకోవటం లేదు. మీకు నచ్చకపోయినా, ఈ కుటుంబంలో ఎవరికి నచ్చకపోయినా నేను ఏమీ చెయ్యలేను. అందుకే నా మనసుకి నేను సర్ది చెప్పుకోలేకపోతున్నా తనకి నేను విడాకులిస్తున్నాను. కళావతి, ఇదిగో ఆస్తి, నాలో సగం నువ్వు కాబట్టి సగం ఆస్తి, అలాగే నాలో నువ్వు కాబట్టి సంతకం అని చెప్పి విడాకుల పేపర్లు, ఆస్తి పేపర్లు కావ్య చేతిలో పెడతారు రాజ్. ఒక్కసారిగా షాక్ అయ్యి రెండు పేపర్లని కింద వేసేస్తుంది. ఏంటి కళావతి, తీసుకోవా అని అంటారు. చూడండి, నేను నేను అనబోతూ ఉండగా ఇంతలో అమ్మమ్మగారు, రాజ్ నీకేమైంది, కావ్యలాంటి భార్య అనగానే, నానమ్మ తను నిప్పు, తను ఎలాంటిదో నాకు తెలుసు, కానీ నా మనసులో తనకి చోటు లేదు, తనకి భర్త అయ్యే యోగ్యత నాకు లేదు అని చెప్పి అంటారు రాజ్. ఇక కావ్య రాజ్ని అలాగే చూస్తూ ఉండిపోయి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. కళావతిని ఇక ఎత్తుకొని రూమ్లోకి పరుగు పరుగున తీసుకువెళ్తారు రాజ్. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా డాక్టర్ని రప్పించడంతో కళావతికి టెస్ట్ చేసి తన ప్రెగ్నెంట్ అని చెప్తుంది డాక్టర్. ఒక్కసారిగా రాజ్ ఉలిక్కి పడతారు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.